నిజం చెప్తున్నా మామ, ఇంత కష్టం పగుని గిట్టంగా రావద్దు. ఏమైందంటే చేనుకి మందు కొడదామని డ్రమ్లో నీళ్ళు నింపుకొని పోయినాం. పోతే ఇగో ఆటో దిగబడ్డది, తిప్పల తిప్పల పడ్డాం మేమైతే. ఆటోలో మొద్దులు ఎందుకు ఉన్నాయంటారా? అది చెప్తే మంచిగా ఉండదు కదా, చూడండి ఇక మీరే. ఏం చేయాలి, మా మస్తు కష్టమైంది. వద్దురా అంటే వింటాడా మా బొమ్మర్ది గాడు? ఏం చేయాలేమో, డ్రమ్లో నీళ్ళు అయితే నింపుకున్నాము. ఇక ఏం చేయాలి, మా బొమ్మర్ది గాడు వీడు సోడిగాడు, వీడు వీడు వద్దురా అంటే వింటాడా వీడు? విన్నాడు, నడు బా నేను చూసుకుంటా అని చెప్పేసి. అయితే ఏడుకోతున్నామా, ఇగో మేమైతే చేనుకి మందు కొట్టడానికి పోతున్నాము ఆటోలో నీళ్ళు నింపుకొని. మా అయ్య చేనులో మందు కొట్టాలట గడ్డి మందు అంటే సరే అని చెప్పేసి చేనుకి అయితే రెడీ అయిపోయినాము. ఇగో చేనుకు తొవ్వ అన్నమాట ఇది, మా చేనుకు తొవ్వ. తొవ్వ ఉన్నట్టే ఇట్లాను లేదు తొవ్వ, అక్కడ మొత్తం గలీజ్ ఉన్నది. ఇక మా బొమ్మరి గాడు వినలేడు, అందుకే ఒక రప్పని గుంజుడు గుంజిన కొడుకు నవ్వుతున్నాడు, సోడిగాని లెక్క నవ్వుతున్నాడు. చేసింది మొత్తం చేసి చేతులు కాలినాక ఆకులు పడుకుంటే ఏమొస్తుంది చెప్పండి ఫ్రెండ్స్, మీరు గిట్టంగా గమ్మత్ చేస్తారు అంతే కదా. అసలు నాకు తెలియలేదు, నిజంగా చెప్తున్నా, ఈ అవలాగా నేసుకపోయినందుకు నాకు తెలియలేదు. వీనికి నాలుగైదు తలిగిద్దాం అనుకున్నా కానీ ఏం చేయాలి మంచోడు అని చెప్పేసి ఇగో స్తంభం పక్కకి వెళ్ళైతే మా చేనులకు తొవ్వు ఉంటుంది. అరే ముందే చెప్పిన వీనికి బండి లోపలికి వద్దురా వద్దురా అంటే, ఏ నడుబా పోతుంది నీ మన బండి మంచిగా ఉంటుంది నడుబా పికప్ గట్టిగా ఉంటుంది పోదామంటే, పోదురా నాయన నా మాటినరా అంటే, నేను నడుబా పోతుంది పోతా అని చెప్పేసి తీసుకొని అయితే పోయిండు అవలగాని లెక్క. ఆ తిమ్మ మొత్తం దున్నే పొదలు, ఆ పొదలకి అయితే తీసుకొని అయితే పోయిన ఆటోని. ఇక మా బామ్మడి కానీ దింపేసి ముంగడికి చూడిపోరు అయ్యా గట్టిగా ఉందా లేదా అని చెప్పేసి తీసుకొని అయితే పోయినా. ఇక ఏం చేయాలి, బండి ఆడ వరకు పోయింది, బండి పక్కకు నూకేసినాడా ఆడ పెట్టేసి ఏం చేయాలి, ఇక నీళ్ళన్నీ ఖాళీ చేయాలంటే దిమాగ్ ఖరాబ్ పంచాయతీ అది, మస్తు దూరం మొయ్యాలి. ఏం తిప్పాలి తిప్పాలి. ఇక ముంగడికి పోయి ఇంటకు వచ్చినా మొత్తం ఇగో ఇళ్ళకి వెళ్ళి పోవాలంటే పిల్లలాట అనుకుంటారా, మొత్తం దిగుడు దిగబడ్డది. రెండు గంటలు తిప్పల పడి పడి డ్రమ్ము నీళ్ళు కాలేసిన గంటకు వస్తా కూడా అని చెప్పేసి ఏం చేసిన, ఇక నాలుగైదు మొద్దులు అయితే ఎత్తుకొని కొండపోయి అందులో వాడేసిన. మొద్దులు ఎత్తుకపోతాం సమస్య కాదు, కానీ ఈ బురదలో పోవాలంటేనే నరాలు టింగు మన అడుగు పెడితే దిగుడు దిగుతున్నది. ఇక మొద్దులు అక్కడిక్కడ మసలాయించి టైర్ల మీద లోడ్ పడేటట్టు అన్ని రాళ్ళు మొద్దులు అన్నీ టైర్ పక్కకి టైర్ల కాడనేసినాయి. ఇంకా లోడ్ మంచిగా గట్టి పడాలి దబాయించుకోవాలని చెప్పేసి తిప్పల పడంగా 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 మొక్కంగా మొక్కంగా ఏం చేయాలి, అర్ధ గంట సేపు తిప్పల పడ్డాము. అంగి పాయింట్ అన్నీ ఖరాబ్. ఇంటికి పోతే ఏసుడు వేసుకుంటారు మా వాళ్ళు. ఇక ఏం చేయాలి, మా బొమ్మడి గారు చేసిన పనికి ఏం చేయాలి వానికి చెప్తానేమో వాడు విన్నాడు, పోతా పోతా. నేను కూడా వాడు చెప్పిన మాటలు విన్నా కాబట్టి నేను కూడా గట్టిగా మోసపోయినా. ఇప్పటి చెప్పిన మాటలు ఎవరు వినకండి. ఇగో తక్కువ పుడతా ఇది చూపిస్తా చూడండి. ఇగో ఇక గిట్ల అయితే కుదరదని చెప్పేసి గట్టిగా మంచిగా మంచిగా దేవుణ్ణి మొక్కొని దబాయించి బండి ఎండ కొట్టుడు కొడితే మరి పొదలు లేవు లేవు, అన్ని రాళ్ళు గీళ్ళు అన్నీ పక్క ఎగిరిపోయి అవతల పడ్డాయి. అవలా లెక్క ఒకటంటే ఒకటి అంటాడు అవలాగాడు మావాడు బట్టబాదిగాడు. ఇక వాడిని చూస్తే నాకు తలకాయ కాడికి వచ్చింది. ఇక కోపం అంటే కోపం వచ్చింది. చక్కగా ఏం చేసినా బండి దబాయించుకొని వాడిని మీకు తెచ్చిన అప్పుడే. ఏ వద్దు బా వద్దు బా అంటే వాడు ఎండ కురికిండు. లేకపోతే వాడిని పని చేస్తుంటే ఎందుకు వాడు ఒక్కడే అని చెప్పేసి వానికి ఏమనలేను. ఇక ఏం చేస్తాం అట్లా అవుతుంటే ఏం చేయాలి. ఇక ఆటో అయితే ఎంటకు తీసుకొని పోయినా పోయినా మెల్లగా కొండపోయి పక్కకు మా చేను పక్కకు ఉరం కాడ ఆటో అయితే పెట్టినా. ఇక ఇక ఉరం కాడ పెట్టినాక అందులో రాళ్ళే తీసేయాలి కదప్ప. ఇక అందులో ఉన్న రాళ్ళన్నీ అయితే తీసేసిన, అవతారం పెట్టలేదు ఇందాక మొత్తం అవతారం మొత్తం గలీజ్గా అయిపోయింది. ప్యాంటు షర్టు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇంటికి పోతే ఏసాడు వేసారు నన్ను. ఇప్పుడు నా బట్టలు నేనే ఉతుక్కోవాలి. అది ఏ సర్ఫ్ పెట్టి ఉతకాలనేమో అది ఓనికే. గట్ల అయింది ఆ పంచాయతీ మా చేను కాడ. ఏం చేయాలి, అప్పుడప్పుడు ఇట్లా అవుతుంటాయి. అందుకే మన పని మనం చేసుకుంటూ పోవాలి, చెప్పిన మాటలు వినొద్దు. నేను విన్నా మా బొమ్మడి గాని మాటలు విన్నా, వద్దురా అయ్యా అన్నా కానీ విన్నా. ఏం చేయాలి ఇక, వాడు మంచిగా నవ్వుతున్నాడు, సోడిగా నవ్వు నవ్వుతున్నాడు. సరే మరి ఉంటా, మరి మంచిగా ఉండుండి, నేను కూడా మంచిగా ఉంటా. సరే మరి bye, tata, see you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో ఎట్లున్నది, మంచిగా ఉందా లేదా చూడండి. ఇక మంచిగా ఉన్నా లేకున్నా చూడండి. ఏం చేస్తాం, తిప్పలు పడ్డాం ఇక ఏం చేస్తాం. తీయనికి తిప్పలు పడ్డాము, బండి కొండవనికి తిప్పలు పడ్డాము, అన్నిటి తిప్పలు పడ్డాం. సరే ఓకే రైట్ బాయ్.